సృష్టికర్త బ్రహ్మ నివసించేది బ్రహ్మలోకంలో, విష్ణువు ఆవాసం వైకుంఠం, శివుడు ఉండేది కైలాసంలో. మరి ఆ కైలాసం ఎక్కడ ఉంది? భూమి మీదే కైలాసం ఉందా? సజీవంగా కైలాసానికి వెళ్ళగలమా? మానవ శరీరంతోనే త్రినేత్రుని దర్శన భాగ్యం కలుగుతుందా? భూమిపై ఈశ్వరుని ఉనికి నిజమేనా? లయకారుడి నివాస స్థలాన్ని మనం దర్శించగలమా? ఈ ప్రశ్నలన్నింటికీ అవుననే సమాధానం లభిస్తుంది. బ్రహ్మలోకానికి వైకుంఠానికి ప్రాణం ఉండగా వెళ్లడం సాధ్యం కానిది. కైలాసానికి మాత్రం మానవ శరీరంతోనే వెళ్ళి రావచ్చు. శివుని కైలాసం ఉన్నది మరెక్కడో కాదు, టిబెట్లో ఉన్న హిమాలయ పర్వతాల్లో, మంచు కొండల్లో, వెండి వెన్నెల, అతీంద్రియ మహాశక్తులు, అంతుపట్టని వెలుగు దివ్యలు, సముద్ర మట్టానికి వేల అడుగుల ఎత్తులో సైన్స్ కు అందని అసాధారణ వ్యవస్థ అది. పరమశివుని ఆవాసం, పార్వతీ నివాసం ఈ భూమి మీదే ఉంది. సముద్ర మట్టానికి 21,778 అడుగుల అంటే 6,638 మీటర్ల ఎత్తులో టిబెట్ భూభాగంలో ఉన్న హిమాలయ పర్వత శ్రేణుల్లో మౌంట్ కైలాస్ ఉంది. ఈ పర్వతం పైనే శివపార్వతులు కొలువై ఉన్నారు. ఆసియాలో పొడవైన నదులుగా పేరుగాంచిన బ్రహ్మపుత్ర, సింధు, సట్లజ్, కర్నాలి గంగా నదికి ఉపనదిగా ఉన్నాయి. ఈ పర్వత ప్రాంతంలోనే ఈ నదులు ఉన్నాయి. హిందువులు, బౌద్ధులు, జైన్లు, బాన్ మతస్థులు ఈ పర్వతాన్ని అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. మౌంట్ కైలాస్ మామూలు పర్వతం కాదు. హిమాలయాల్లో ఏ పర్వతానికి లేని విశిష్టతలు ఇక్కడ చాలా కనిపిస్తాయి. మానవ మేధస్సుకు అర్థం కాని రహస్యాలు ఎన్నో ఇక్కడ దాగి ఉన్నాయి. కైలాస పర్వతం నలువైపులా నాలుగు రూపాల్లో ఉంటుంది. నాలుగు రంగుల్లో ఇది దర్శనమిస్తుంటుంది. కైలాస పర్వతానికి వెళ్లే ప్రతి భక్తునికి ఒక విచిత్రమైన అనుభూతి కలుగుతుంది. ఏదో ఒక రూపంలో ఉమాశంకరుల దర్శనం కలుగుతుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం శివుడు ఈ కైలాస పర్వత శిఖర భాగాన నివసిస్తాడు. పార్వతీ సమేతుడై నిరంతర ధ్యాన స్థితిలో ఉంటాడు. విష్ణు పురాణం ప్రకారం కైలాస పర్వతం ప్రపంచానికి పునాది వంటిది. తామర పువ్వు ఆకారంలో 6 పర్వత ప్రాంతాల మధ్యలో ఈ పర్వతం ఉంటుంది. కైలాసం నుంచి మొదలయ్యే 4 నదులు ప్రపంచపు 4 భాగాలకు ప్రవహించి ప్రపంచాన్ని 4 భాగాలుగా విభజిస్తున్నాయి. కైలాస పర్వత 4 ముఖాలు స్ఫటిక, బంగారం, రూబీ, నీలం రాయిలతో రూపొందించినట్టుగా విష్ణు పురాణం చెబుతోంది. అందుకే ఇది నలువైపులా 4 వర్ణాల్లో గోచరిస్తుంది. అంతేకాదు, కైలాస పర్వతానికి 4 రూపాలు ఉన్నాయి. ఒకవైపు సింహంగా, ఇంకోవైపు గుర్రంగా, మూడో వైపు ఏనుగ్గా, నాలుగో వైపు నెమలిగా కనిపిస్తుంది. ఇందులో గుర్రం హయగ్రీవ రూపం కాగా సింహం పార్వతీదేవి వాహనం, ఏనుగు విఘ్నేశ్వరుని ప్రతీక అయితే నెమలి కుమారస్వామి వాహనం. ఇవన్నీ ఈశ్వర స్వరూపానికి ప్రతీకలుగా పురాణాలు చెబుతున్నాయి. మంచు పూర్తిగా కప్పుకున్నప్పుడు పౌర్ణమి రాత్రి వెండి కొండలా మిలమిలా మెరిసే కైలాస దర్శనం అత్యద్భుతం, అమోఘం. కైలాస పర్వతం అద్భుతంగా చూడవచ్చు. దీని చుట్టుకొలత 52 కిలోమీటర్లు. కొంతమంది యాత్రికులు కైలాస పర్వతాన్ని ఒక్క రోజులోనే చుట్టి రావాలని నమ్ముతారు. కానీ ఇది అంత సులభం కాదు. మంచి ఆరోగ్యవంతుడై వేగంగా నడిచే వ్యక్తి ఈ 52 కిలోమీటర్ల దూరాన్ని చుట్టి రావడానికి 15 గంటల సమయం పడుతుంది. సాధారణ యాత్రికులకు 3 రోజుల సమయం పడుతుంది. ప్రపంచంలో ఎవరు అధిరోహించని పర్వతాల్లో కైలాస పర్వతం కూడా ఒకటి. దీన్ని అధిరోహించడం ఇప్పటికీ ఎవరి వల్ల సాధ్యం కాలేదు. దీన్ని ఎవరు ముట్టుకునేందుకు కూడా సాహసించలేదు. కొంతమంది హిందువులు సాహసించినా వారు కొంత దూరంలోనే అదృశ్యమయ్యారని చెబుతారు. ఈ పర్వతాన్ని పూజించే అన్ని మతాల ప్రకారం దీని వాలులో కాలు పెట్టడం మహాపాపం. ఈ మూఢనమ్మకాన్ని తొలగించడానికి ప్రయత్నించిన వారంతా ఆ ప్రయత్నంలోనే మరణించారని చరిత్ర చెబుతోంది. 1950లో చైనీస్ సైన్యం టిబెట్లో అడుగుపెట్టిన తర్వాత చైనీస్ ఇండియన్ సరిహద్దుల్లో నెలకొన్న రాజకీయ సరిహద్దు అనిశ్చితి వల్ల శివ భగవానుడి నివాసానికి చేసే తీర్థయాత్ర 1954 నుంచి 1978 వరకు నిలిపివేశారు. దాని తర్వాత పరిమిత సంఖ్యలో భారతీయ తీర్థయాత్రికులు ఈ ప్రదేశాన్ని దర్శించడానికి అనుమతి లభించింది. చైనా దీనిపై ప్రయోగాలు చేసి విఫలమైంది. రెండుసార్లు ఈ పర్వతం పైకి హెలికాప్టర్ పంపిస్తే అవి మధ్యలోనే కూలిపోయాయి. అప్పటి నుంచి చైనా ఆర్మీ మౌంట్ కైలాస్ జోలికి వెళ్లే సాహసం చేయడం లేదు. 6 పర్వత ప్రాంతాల మధ్య ఉండడంతో ఇప్పటి వరకు ఔటర్ సర్కిల్లో తిరిగిన వారు తప్ప ఇన్నర్ సర్కిల్లోకి వెళ్లిన వారు లేరు. ఈ పర్వత ఉపరితల భాగంలో ఏముందో సైన్స్ కు కూడా అంతుపట్టలేదు. యోగ శాస్త్రంలో మౌంట్ కైలాస్ ను సహస్ర చక్రంగా పేర్కొన్నారు. భారత ప్రభుత్వం జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో మానస సరోవర కైలాస పర్వత యాత్ర నిర్వహిస్తుంది. టిబెట్, కాఠ్మండుకు చెందిన కొన్ని ప్రైవేట్ ఏజెన్సీలు కూడా ఈ యాత్రను నిర్వహిస్తున్నాయి. ఫిట్నెస్ కు సంబంధించిన అన్ని పరీక్షల్లో పాస్ అయితేనే ఈ యాత్రకు అనుమతినిస్తారు. కైలాస పర్వత పాదపీఠంలో మానస సరోవరం మరో అపురూపమని చెప్పవచ్చు. స్వచ్ఛతకు ఈ సరస్సు నిలువుటద్దం. మానస సరోవరం నుంచి కైలాస పర్వతాన్ని చూడవచ్చు.
మానస్ అంటే మైండ్. బ్రహ్మ తన మైండ్ నుంచి ఈ సరస్సును సృష్టించాడని హిందూ పురాణాలు చెబుతున్నాయి. ఉదయం 3 గంటల నుంచి 5 గంటల మధ్యలో బ్రహ్మీ ముహూర్తంలో ఈశ్వరుడు ఈ సరస్సులో స్నానం చేస్తాడని భక్తుల విశ్వాసం. కైలాసం మీదుగా సరస్సులోకి ఒక జ్యోతి ప్రవేశిస్తుందని ఆ ప్రాంతానికి వెళ్లిన భక్తులు చెబుతుంటారు. ఈ సరస్సు చుట్టుపక్కల ఉండే గృహాల్లో మునులు వేలాది సంవత్సరాలుగా తపస్సు చేస్తున్నారని భక్తుల విశ్వాసం. మానస సరోవర ప్రాంతంలో ఎన్నో ఔషధ విలువలు కలిగి ఉన్న మొక్కలు మనకి కనిపిస్తాయి. ఈ ప్రపంచానికి కైలాసం తండ్రిగా, మానస సరోవరం తల్లిగా ఉందని హిందువుల విశ్వాసం. పట్టాభిషేకం తర్వాత రామ లక్ష్మణులు, చివరి దశలో పాండవులు, వశిష్ఠుడు, అరుంధతి, ఆది శంకరాచార్యులు కైలాస పర్వత యాత్ర చేశారని హిందూ మత గ్రంథాలు చెబుతున్నాయి. బుద్ధుని తల్లి మాయాదేవి కూడా మానస సరోవరంలోనే స్నానమాచరించి మంచి తనయుడు పుట్టాలని ప్రార్థించినట్టు బౌద్ధ మత గ్రంథాలు పేర్కొన్నాయి. మానస సరోవరంలో స్నానం చేసి కైలాస పర్వతాన్ని దర్శించుకుంటే పునర్జన్మ ఉండదని భక్తుల విశ్వాసం. కైలాస దర్శనం భక్తులకు ఒక పవిత్ర అనుభూతి. మాటల్లో వర్ణించలేని భావం అది, పదాలకు అందని పవిత్రత అది. కైలాస్ దర్శనం భక్తులకు ఒక అపూర్వ అనుభూతి. హిమాలయ సాధువుల్లో సువర్ణ భాండం, పరమేశ్వరుడి దివ్యధామం, పార్వతీదేవి కొలువైన పవిత్ర క్షేత్రం, అణువణువులోనూ శివరూపాన్ని నింపుకున్న ప్రాంతం. మాటల్లో వర్ణించలేని భావం అది, పదాలకు అందని పవిత్రత అది. అందుకే భక్తులు మానస సరోవరాన్ని భూలోక కైలాసంగా పిలుచుకుంటారు.